సన్నకారు రైతులు అయితే ఇప్పుడు మేము చేసినది మాకు రుణమాఫీ కావాలి ఖచ్చితంగా ఈ రుణమాఫీ అనేది ఈ బ్యాంకుకు రెండు లక్షలు మాఫీ చేస్తాను దేవత రెడ్డి గారు అన్నారు సరే ఆయన అన్న ప్రకారమే వాళ్ళు ఇచ్చారు రెండు లక్షలు మాఫీ చేస్తానన్నారు మీ ఆశతో అందరం ప్రతి రైతు కానీ కూలీలు కానీ ప్రజలంతా దేవత రెడ్డి గారు గెలవాలని ఆలోచన చేసి గెలిపించినాం వినిపించిన తర్వాత మీ ఆశ రెండు లక్షలు మాఫీ వరకు ఫస్ట్ కేసీఆర్ లక్ష వదిలిపెట్టిపోయింది ఆ పైసలు అటువంటి డబ్బులు మొత్తం రెండు లక్షలకు పైన అయినాయి కానీ ఆ పైన ఆలోచన మేము చేసుకుంటాం కాబట్టి మీరు రెండు లక్షల రూపాయలు మాఫీ బ్యాంకుకు మీరు విచారించండి అరే బాబు ఈ రెండు లక్షలు ఈ పైసలు పైన పైసలు మీరు కట్టుకుంటే మేము ఈ రెండు లక్షలు మాఫీ చేస్తానని చెప్పి ఇక రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ కానీ బ్యాంకు ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రెండు లక్షలు మీరు చూసుకోండి కనుమ పైసలు మేము కట్టుకుంటాం మరి ఇక్కడికి ఎందుకు వచ్చినాం ఇక్కడికి ఎందుకు నేను నాకు రెండు లక్షలు మార్పు చేస్తా నాకు ఏది తెలివక ప్రగతి భవన్ అనేది నాకు జరుగుతుంది ఈ గాంధీ భవన్ అంటే ఎక్కడుందనే ఆలోచనతో గాంధీ భవన్ కాటికి వచ్చిన స్పష్టంగా నాకు రెండు లక్షల రూపాయలు మార్పు నేనే కాదు పేద ప్రజలు చాలా మంది ఉన్నారు నాకు స్వచ్ఛంగా రుణమాఫీ చేయాలి నీ పేరు పేరు తోట యాదగిరి సాదిగారు తుమ్ముతూ నాగో జిల్లా నేను ఒక రైతును నేను బోనస్ స్వచ్ఛంగా యాభై ఐదు కింటాల్ ఎనభై కిలోలు అమ్మిన స్వచ్ఛంగా అయితే దానికి బోనస్ కూడా ఇంతవరకు రాలే సరే సన్నోట్ల కన్నావు భోజనం భోజనం చేసినావు సరే ఐదు వందలు బోనస్ వస్తుంది కదా అని ఆ బోనస్ కూడా రాలే రుణమాఫీ కాలే ఇది పింఛనీ లేదు మా పరిస్థితి అంటే ఆరోగ్యాలు ముంచటం మేము మా పిల్లలు తయారు చేసుకుంటున్నాం మా మా అబ్బాయికి కనీసం కారణం వస్తే ఇరవై ఐదు లక్షలు అయినాయి నువ్వు ఎందుకు కట్టలేదు ఈ పైసలు నువ్వు ఎవరు కట్టా అంటున్నావు కదా అటువంటి ఇబ్బందులు ఉన్నాం కాబట్టి మేము కట్టలేకపోయినాం మాకు ముగ్గురు పిల్లలు అమ్మాయి కాబట్టి ఎదు చేసి నాకు రెండు లక్షల గుణమాఫీ చేస్తే చాలా సంతోషమైన విషయం మీరు వాళ్ళు వచ్చిన దాకా నేను లేవను స్వచ్ఛంగా నా ఒప్పుకోవాలే అంత వరదాకా నేను ఉంటా రమ్మను నేను ఏమైనా అబద్దం ఆడితే తీసుకపోతే చేయలేదు దేనికైనా సిద్ధమే దేని ఏమైనా పొరపాటుగా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడచ్చు నేను తప్పు దో మాట్లాడలే రుణమాపియండి ఇప్పుడు బోనస్ ఇవ్వాలి ఆలోచన మీకు అందరికీ తెలుసు మీరు అన్నారు బోనస్ ఇస్తా అన్నారు దాదాపు మార్కెట్ కొట్టన్నారు మార్కెట్కి వచ్చినాము ఆ బోనస్ ఎవరు గుణరి నాకు పింఛ లేదు ఇటువంటి ఒక ఆలోచనతోటి మాకు మీరు చేసే సాయం చేస్తే చాలా సంతోషం